హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో నిన్నటి మా ఊరి తిరునాళ్ళ వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోకి కంటిన్యూషన్. ఇది చివరి రోజు అండి, లాస్ట్ డే. ఈ రెండు రోజుల కన్నా చివరి రోజు ఇంకా చాలా అంటే చాలా బాగా ఉంటుందండి. వసంతోత్సవం ఉంటుంది, అలాగే భజనతో పాటు పారివేట కూడా ఉంటుంది. అప్పుడే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. చాలా అంటే చాలా చక్కగా అనిపిస్తుంది. ఈ ముగ్గులన్నీ మా పాప వేసిందండి, కలర్ఫుల్గా వేసింది.
పండగ.
వస్తుంది అంటే ముగ్గు వేయడానికి రెడీ అయిపోతుందండి మా పాప. కలర్స్తో పాటు చాలా చక్కగా వేస్తుంది. చూసారు కదా, బయట ఉండే ముగ్గులన్నీ మా పాపే వేసింది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేయండి, మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. మా ఊర్లో కొత్తగా వెంకటేశ్వర స్వామి దేవస్థానం కూడా కట్టారండి. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇప్పుడు పారివేట ఇక్కడ జరుపుతున్నారండి. ఇంతకు ముందు అయితే వేరే చోట జరిపేవాళ్ళు. ఇక్కడ ఎక్కువగా ప్లేస్ ఉంది, అలాగే బాగుందండి, అందుకని ఇక్కడ జరుపుతున్నారు. అందరూ ఇక్కడికి వచ్చి ప్రసాదాలు సమర్పించుకొని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలాగే భజన కార్యక్రమము అన్నీ చూసుకొని ఇక్కడే ఉంటారండి. నైట్ అంతా భజన ప్రోగ్రాం అంతా జరిగే వరకు ఇక్కడే ఉండి ఆస్వాదిస్తారు. చిన్న పెద్ద తేడా ఏమీ లేకుండా అందరూ చాలా చక్కగా ముస్తాబై వస్తారండి. మహిళలైతే ఇంకా చాలా చక్కగా ముస్తాబయ్యి బయలుదేరి ప్రసాదాలు నైవేద్యాలు తీసుకొని వస్తుంటారు. ఇప్పుడైతే వసంతోత్సవం జరుగుతుందని అనౌన్స్ చేశారండి. మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు వసంతోత్సవానికి దేవస్థానానికి అయితే బయలుదేరి వెళ్తున్నారు. మా తమ్ముడు మా వారు తీసుకెళ్తున్నారు. మేము వెళ్తామమ్మా అని అడిగారు, అందుకు మా తమ్ముడు తీసుకెళ్తున్నాడు. ఇక్కడ మా వారు కూడా వెళ్తున్నారు. దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసారండి మా పిల్లలు. చూసారు కదా, ఇక్కడ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదండి, అక్కడే భజన వేసేవాళ్ళు. వసంతోత్సవం ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, అందరూ వస్తూ ఉన్నారు కదా. అందరూ వచ్చిన తర్వాత ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంతకు ముందు అయితే అటు ఇటు చింత చెట్లు ఉండేటివండి. ఆ చింత చెట్లకి ఈ తాడు వేసి కొబ్బరికాయ కట్టి ఉట్టి కొట్టేవాళ్ళు. ఇప్పుడు కర్రలు కట్టి ఉట్టి కొడతారండి. పిల్లలైతే ఆడ కలిపి పెట్టిన వసంతం నీళ్ళు మొత్తం వాళ్ళకై వాళ్ళే పోసేసుకుంటున్నారు. వాడు చూడండి పూలహారం అంతా వేసేసుకొని ఎలా ఎగురుతున్నాడో. ఇంకా స్టార్ట్ చేస్తారండి, అంతా రెడీ చేస్తున్నారు. స్టార్ట్ చేసేటప్పుడు చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా కర్రలు అయితే కడతారు, కట్టి ఉట్టి కొడతారండి. ముగ్గురు కానీ ఐదు మంది కానీ ఈ విధంగా కొబ్బరికాయనైతే కొడతారు. ఆ కొట్టేటప్పుడు ఈ వసంతం నీళ్ళు పోస్తూ మంచి కామెంట్లు అయితే ఇస్తుంటారు. పిల్లలు చూసారు కదా ఎంత బాగా ఇచ్చేస్తున్నారో. స్టార్ట్ అయిపోయిందండి. కొబ్బరికాయ పగులుతుంది చూడండి గాలికి.
నీళ్ళు లాగుతున్నారండి. లాగుతుంటే ఒకరు కర్రతో దాన్ని బ్రేక్ చేయాలి.
వాడన్నట్టు ఇప్పుడే మొదలవుతుంది, మొదలైందనమాట.
బ్రేక్ చేసేటప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళంతా ఆ వసంతం నీళ్ళు చల్లుతూ ఉంటారు.
మొదలయ్యే రెండు రోజులైనా మళ్ళా ఇప్పుడే మొదలవుతున్న విధంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి కాబట్టి.
చూసారా, మా పాప కర్రతో కొడుతున్నాడు. ఇక్కడైతే భలే ఉంటుందండి కమ్యూనిటీ. పిల్లలు నీళ్లు కొడుతూ ఉంటారు, కళ్ళు కనిపించకుండా దాన్ని పైకి కిందకి లాగుతుంటే కొట్టాలండి. ఉట్టి కొట్టడం అంటే అందరికీ తెలుసు కదా, అదే వసంతం అంటారు. చూసారా, మా అమ్మాయి పోసింది ఇప్పుడు, పోసి మళ్ళీ వెళ్తుంది జగ్గుతో తీసుకొచ్చి మొత్తానికైతే కొట్టేశాడండి.
హలో హలో, మా అల్లుళ్ళు దివానపు నారాయణరావు, దివానపు మాధవరావు, దివానపు పెద్ద
ఈ విధంగా మా ఊర్లో మూడవ రోజు వసంతోత్సవం అయితే జరుపుతారండి. ముగ్గురు కానీ ఐదు మంది కానీ హనుమాసం మీద వచ్చి తీస్తున్నాడు. మళ్ళీ ఇంకొకరు కొడుతున్నారండి. ఈ విధంగా ముగ్గురితో కానీ ఐదు మందితో కానీ ఈ విధంగా ఉట్టి కొట్టిస్తారు.
నా కొడుకుని చంపినందుకు నా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఏడవాలి.
ఇంతకుముందు అయితే చెట్లు ఉండేటివండి, చింత చెట్లు. ఇప్పుడు చెట్లు తీసేశారు. మేము చిన్నపిల్లలప్పుడు ఉండేటివి. చాలా బాగా అనిపిస్తుందండి. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. మా అమ్మాయికి ఈ విధంగా అయితే చాలా ఇష్టం అండి. పిల్లలందరూ చూశారు కదా, మా తమ్ముడు వెళ్ళి ఏమో అడుగుతున్నాడు మా పిల్లల్ని. ఏమో అడిగితే ఏమో చెప్తుంది మా పాప మా తమ్ముడి దగ్గర. ఈ విధంగా వసంతోత్సవం అయితే జరుపుతారండి మా ఊర్లో తిరునాళ్ళకి. మీ ఊర్లలో కూడా ఇలానే జరుపుతారా? ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ అందరితో షేర్ చేస్తానండి. ఈసారి డీజే కూడా పెట్టారండి. ఇంతకుముందు అయితే ఇవన్నీ ఉండేవి కాదు. మైక్లలో పాటలు పాడేవాళ్ళు బాగా, పిల్ల పెద్ద తేడా లేకుండా అందరూ పాటలు అయితే పాడేవాళ్ళండి. ఆ నీళ్ళన్నీ అయిపోయే వరకు ఒకరి మీద ఒకరు పోసుకుంటారు. మా తమ్ముడికి బాగా కలర్ అయితే పూసి పెట్టారండి అందరూ. ఇక్కడ ఉన్నాడు చూడండి, తనే మా తమ్ముడు. మా పిల్లలు ఎక్కడ పడిపోతారనని పక్కనే ఉన్నాడండి. ఇంకొక మనిషిని లాక్కొస్తున్నారు కాయ కొట్టడానికి. కొడుతున్నారు చూశారు కదా, భలే సరదాగా ఉంటుందండి ఈ వసంతోత్సవం రోజు. మహిళలు అయితే అదే పనిగా వచ్చి కలర్స్ అంతా పూసుకొని నీళ్ళు కొట్టుకొని పిల్ల పెద్ద తేడా లేకుండా ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరూ. ఈ వసంతోత్సవం అయిపోగానే దేవుణ్ణి ఇంటింటికి తీసుకొచ్చి ఇళ్ళ దగ్గర ప్రతి ఇంటి దగ్గర వసంతం అయితే కలిపి బకెట్లలో పెడతామండి. చూశారు కదా, మా ఇంటికి కూడా వస్తున్నారు. ఫస్ట్ డీజే తీసుకొస్తున్నారు. దీని వెనకాల మన రాముల వారు అయితే వస్తారండి. వచ్చినప్పుడు మనం బకెట్లలో వసంతం అయితే కలిపి పెడతాము. మా తమ్ముడు వీడియో తీస్తున్నాడు.
దేవుడి వెనకాల పిల్ల పెద్ద అందరూ వస్తుంటారండి. మనం కలిపి పెట్టిన వసంతం అయితే అందరూ పోసుకొని వెళ్ళిపోతారు. చాలా కోలాహలంగా ఉంటుందండి తిరునాళ్ళంటే. అందరికీ ఇష్టమేను. ఎప్పుడెప్పుడు వస్తుందా తిరునాళ్ళ దగ్గరికి అనేసి ఎదురు చూస్తుంటారు. ఇప్పుడు వెనకాల దేవుడైతే వస్తున్నారండి. మనం కలిపి పెట్టిన వసంతం చూడండి ఎలా ఎత్తుతున్నాడో, ఒక్కడే ఎత్తి మొత్తం పోసుకోవాలని చూస్తున్నారు. ఇప్పుడైతే స్వాముల వారు అయితే వస్తున్నారండి. ఇంతకు ముందు అయితే భుజాల పైన మోసేవాళ్ళండి దేవుణ్ణి. ఇప్పుడు చాలామంది లేరని చెప్పాను కదా, అందువల్ల ట్రాక్టర్లు అయితే ఊరేగిస్తున్నారు. ఇంతకుముందు ఎంత దూరమైనా భుజాలపైన మోసేవాళ్ళు. ఆ అబ్బాయి చూడండి బకెట్తో పాటు అందరికీ గుమ్మరిచ్చేస్తున్నాడు. ఇంతకుముందు ఎంత దూరమైనా అటు ఇటు మనుషులు మోసేవాళ్ళండి. ఇప్పుడు ట్రాక్టర్లో తీసుకొస్తున్నారు. మా యంగబావండి ఈయన చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు. నాకు హాయ్ చెప్తున్నాడు. ఎప్పుడు వచ్చినారమ్మా బాగున్నారా అని అడుగుతున్నాడు. అడిగి ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఈయన మా రమేష్ బావ వచ్చి అడుగుతున్నాడు, ఎప్పుడు వచ్చినారమ్మా బాగున్నారా అని. ఇందో స్వామివారు అయితే వచ్చేసారండి. పిల్లలు చూసారా ట్రాక్టర్లో ఎలా ఎక్కి వణికిపోతున్నారండి. వసంతం పోసుకొని ఆడి ఆడి అలసిపోయారు. ఈ విధంగా అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. పారివేట అంటే చాలా గొప్పగా ఉంటుంది చివరి రోజు కాబట్టి. పిల్లలు అయితే వణికిపోతున్నారండి ట్రాక్టర్లో ఉండేవాళ్ళు. మా వారు వెళ్ళి కిందకి రండి అని అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి డ్యాన్స్లు వేస్తున్నారు. వయసు పిల్లలకి చాలా ఖుషి కదండి ఇలా. ఇంతకు ముందు అయితే పదకొండు గంటలకల్లా వసంతోత్సవం అయిపించేవాళ్ళండి. ఇప్పుడు సాయంత్రం అయిపోయింది. చెప్పాను కదా పెద్దవాళ్ళంతా కాలం చేశారు చాలా వరకు అని. అందుకే సాయంత్రం టైంలో నిదానంగా దేవుణ్ణి అయితే ఊరేగించుకొని తీసుకొచ్చి వసంతోత్సవం అయితే జరుపుతున్నారండి. వసంతోత్సవంకి స్వామివారు ఇంటి ముందుకు వచ్చేవరకు ఐదు ఐదున్నర అయిపోయిందండి. ఆయన వెళ్ళిపోగానే మనం ఇంట్లో ప్రసాదాలన్నీ తయారు చేసుకొని మనము శుభ్రంగా రెడీ అయ్యి ప్రసాదాలు తీసుకొని పారివేట దగ్గరకు అయితే వెళ్ళాలండి. అనౌన్స్ చేస్తుంటారు ప్రసాదాలు తీసుకురండి అనేసి. నైవేద్యం అంటాం కదండి, తీసుకొని వెళ్తున్నాము. నేను, మా తమ్ముడు, మా వారు, మా పిల్లలు అందరమీ చక్కగా రెడీ అయ్యి నైవేద్యాలన్నీ తయారు చేసేసానండి. అవి తీసుకొని ఇప్పుడు పారివేట దగ్గరికి అయితే వెళ్ళేసి స్వామివారికి సమర్పించుకొని తర్వాత ఇంటికి వచ్చి ఆ తర్వాత మళ్ళీ భజన కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. వాళ్ళకి కొన్ని గేమ్స్ అయితే పెడతారండి. ఆ గేమ్స్లో విన్ అయిన వాళ్ళకంతా ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. నేను మా తమ్ముడు తాంబూలం తట్టలు పట్టుకున్నాము. మా వారు కాయ కర్పూరం పట్టుకున్నారు. వెంకటరమణ స్వామి గుడికి కూడా వెళ్దామని వెళ్తున్నాము. ఇక్కడ మా పాత ఫ్రెండ్స్ అంతా కనిపించారండి. వాళ్ళ జతలో నేను కూడా వెళ్తుంటే మా అమ్మాయి వీడియో షూట్ చేసింది. ఇంకా చాలామంది ముందు వెళ్ళిపోయారండి. ఇక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇక్కడ కూర్చొని ఉన్న చోట్లయితే భజన కార్యక్రమం జరుగుతుందండి. ఇదేనండి వెంకటరమణ స్వామి దేవస్థానము. మేమైతే నైవేద్యం తీసుకొని స్వామివారి దగ్గరకు అయితే వెళ్తున్నామండి. మా వారు మా తమ్ముడు ముందే వెళ్ళిపోయారు. మా బాబు కూడా, మా పాప మాత్రమే వీడియో షూట్ చేస్తుంది. అక్కడికి వెళ్ళేసి కాయకర్పూరము సమర్పించుకొని నైవేద్యాలు సమర్పించుకొని నమస్కారం పెట్టుకొని వచ్చేస్తాము. ఇక్కడ చూసారా, అందరూ వాళ్ళ వాళ్ళు తెచ్చిన నైవేద్యాలు స్వామివారికి సమర్పిస్తున్నారు. చాలా గొప్పగా చేస్తారండి తిరునాళ్ళైతే. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఇస్తున్నారు. ఈ సమర్పించిన నైవేద్యాలన్నీ భజన కార్యక్రమం జరుగుతుంది కదండి, అప్పుడు అందరికీ పంచుతారు. అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ నైవేద్యాలన్నీ స్వామివారికి సమర్పించేసి మేము వెంకటరమణ స్వామి దేవస్థానంకి అయితే వచ్చామండి. మేము గుడి కట్టిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. నేను మా వారు మా పిల్లలు వచ్చాము. మా తమ్ముడు కింద ఉన్నాడండి. మా పాప అయితే వీడియో తీయమ్మా అన్నాను, తీస్తుంది. చాలా బాగా కట్టారండి దేవస్థానం అయితే. కాయ కర్పూరము తీసుకొచ్చాము సపరేట్గా స్వామివారికి. స్వామివారికి సమర్పించుకొని నమస్కారం వేసుకొని వెళ్దాము. ఇంకా ఉదయాన్నే మేము ఊరికి బయలుదేరాల్సి ఉందండి. ఉదయమే రావాలంటే కుదరదనేసి ఇంకా ఇక్కడే పారివేట కాబట్టి దేవుణ్ణి దర్శించుకొని వెళ్దామని వచ్చేసామండి. మా తమ్ముడు కింద ఉన్నాడు, చూశారు కదా. దేవస్థానం అయితే చాలా బాగా కట్టించారండి. ఇది కూడా మా అన్నయ్య వాళ్ళే కట్టించారు. ఇక్కడ పిల్లలంతా దేవుడి దర్శనానికి అయితే వచ్చారండి. ఇక్కడ ఒక అమ్మాయి మా చెల్లెల్ని అడిగింది. మా చెల్లి ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది ఇక్కడ, శారద అని. ఆ అమ్మాయి వచ్చి అక్క మీ చెల్లి నెంబర్ ఇవ్వక్క అని అడిగింది. నెంబర్ ఇచ్చాను, తను మాట్లాడింది. మా పాప ఇక్కడ వచ్చేసింది. ఇప్పుడు దర్శనం చేసుకొని బయలుదేరుతామండి. వీడియో చివరి వరకు చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. మా వారు కొబ్బరికాయ కొట్టి ఇచ్చారు. అక్కడైతే పూజ చేస్తున్నారు. దేవుని సన్నిధిలో ఎంతైనా బాగా అనిపిస్తుంది కదండి, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. మనము ఊరికి ఎప్పుడో ఒకసారి వెళ్ళినా కూడా మన వాళ్ళందరినీ చూసుకుంటే కలిగే ఆనందం వేరుగా ఉంటుందండి. మరిన్ని మంచి వీడియో కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.